Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్గా పనిచేసిన ఒక ఉద్యోగి ఆ ఉద్యోగ నిమిత్తం బెంగుళూరు నుండి హుబ్లీకి వెళ్ళి దారిలో హుబ్లీకి వెళుతుంటే ఆ మార్గంలో మహాస్వామి వారు అక్కడే మకాం చేస్తున్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళి చూడగానే మహాస్వామి వారు ఒక చెట్టు కింద ఒక్కరే కూర్చుని ఉన్నారు. స్వామికి కొద్ది దూరంగా భక్తులు కూర్చున్నారు. వెంటనే మేము అసిస్టెంట్ మేనేజర్ కృష్ణన్, నేను స్వామివారికి సాష్టాంగం చేయడానికి ఉపక్రమిస్తే స్వామివారు మమ్మల్ని వద్దన్నట్లుగా చెయ్యి చూపారు. అక్కడే నిలబడి ఉన్న శ్రీమఠం మేనేజర్ మమ్మల్ని సాష్టాంగం చెయ్యొద్దని వారించాడు. మాకు చాలా బాధ కలిగింది. కానీ తరువాత అసలు విషయం తెలిసింది. మహాస్వామి వారు తీవ్రమైన ఉపవాస దీక్షలో ఉన్నారని, ఇప్పుడు కనుక మేము సాష్టాంగం చేసినట్లయితే స్వామివారు చెయ్యెత్తి మమ్మల్ని ఆశీర్వదించాలి. అలా చేస్తే స్వామివారి అరచేతి నుండి వెలువడే శక్తిని మేము తట్టుకోలేమని, కాబట్టే స్వామివారు వారించారని చెప్పారు. తరువాత మాతో మాట్లాడిన స్వామివారు మీ స్వస్థలమే ఊరు అని అడిగితే నేను మా అమ్మమ్మ గారి ఊరు చెబితే అమ్మమ్మ గారి ఊరు స్వస్థలం కాదని నాన్నగారి ఊరే స్వస్థలమవుతుందని చెప్పారు స్వామివారు. అయితే మా నాన్నగారి ఊరు నాకు తెలియకపోవడంతో స్వామివారు కొన్ని గుర్తులు చెప్పారు. కొన్ని గుర్తులు చెప్పిన స్వామివారు ఎందుకో పేరు మాత్రం చెప్పలేదు. ఆ ఊళ్ళో మా తాతగారు ఒక దేవాలయం నిర్మించారని, అందులో ఆంజనేయ స్వామి వారి విగ్రహం ప్రతిష్ట లేక ఆలయంలోనే ఉందన్న విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పారు. ఆ గ్రామాన్ని కనుక్కొని ఆలస్యం చేయకుండా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతిష్ఠ చెయ్యవలసిందిగా ఆజ్ఞాపించారు స్వామివారు. ఇదంతా జరిగిన తరువాత మేము కుంభకోణంలోనున్న మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి స్వస్థలమేమిటో కనుక్కొని ఆ ఊరు వెళ్ళి ఆ గ్రామాధికారి కుమారుడు కృష్ణస్వామి, భూస్వామి నరసింహాచార్య అందరం కలిసి మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్టను వైభవంగా నిర్వహించినట్లు మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో మహిమల కోసం GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర. కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య మహిమలు, ధర్మాచరణ, దేశభక్తి. అవతార పురుష లక్షణం శాస్త్ర ప్రకారంగా ఆ ప్రమాణంతో తీసుకుని వీరిని అవతార పురుషులు అని నిర్ణయించాలి. మహిమలు చూపించడం ఒక్కటే అవతార పురుషుని యొక్క లక్షణం కాదు. వారి యొక్క అనంతమైన వ్యక్తిత్వంలో మహిమలు కూడా ప్రకాశిస్తూ ఉంటాయి. కానీ ధర్మ ప్రతిష్టాపన వారి యొక్క ప్రధానమైన లక్ష్యం. ధర్మ ప్రతిష్టాపన దేశంలో చేయడం ఒకటి. రెండవది, వారి ఉనికిచే అనేక మందిని ధర్మం వైపు ప్రచోదనము ప్రబోధము కలిగించి ఆచార రూపంలో ధర్మాన్ని ప్రతిష్ఠించడం ఒకటి. మూడవది, వారు వారి ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు కాపాడుకోవడం ఒకటి. ఇది ముఖ్యంగా అవతార పురుషుని యొక్క లక్షణం అని వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి గురించి వర్ణించిన విషయం. శ్రీరామచంద్రమూర్తిని గురించి ఏ విధంగా అయితే రామో విగ్రహవాన్ ధర్మః అని చెప్పారో, అదేవిధంగా యతీశ్వరులైన జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా అటువంటి ధర్మ విగ్రహులు అనేది అక్షర సత్యం. స్వామివారు మహిమలు కూడా ఏ విధంగా చూపిస్తున్నారు అంటే అది దైవ కృపగా ప్రతిష్ఠించడం జరుగుతున్నది. తనను ఆశ్రయించిన భక్తులని దైవభక్తులుగా మార్చినటువంటి అపారమైనటువంటి ఒక ఔచిత్యంతో కూడిన కృప వారి దగ్గర ఉన్నది. అందుకే తన వద్దకు వచ్చిన ఒక పేద భక్తుణ్ణి కామాక్షీదేవి వద్దకు వెళ్ళి ప్రార్థన చేసిరా అని చెప్పడం, రామనామం రాసినందుకు ఒక మూగ పిల్లవాడికి మాటలు వచ్చేటట్లు చేశారు స్వామివారు. స్వామివారి దేశభక్తి కూడా అనన్య సామాన్యం. మా పీఠం, మా జపం, మా దగ్గరకు వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు ఇస్తాం అనే ధోరణి కాదు వారిది. సమగ్ర దేశంపై ఆయనకున్నటువంటి భక్తి మనం పరిశీలిస్తే వ్యాసులు, శంకరాచార్యులు చాలా పెద్ద దేశభక్తులు. అద్వైత సిద్ధాంతాన్ని బోధిస్తూ కూర్చోకుండా మొత్తం భారతదేశం ఆసేతు హిమాచలం 4 సార్లు పాదచారి అయి పర్యటించి దేశం యొక్క గొప్పతనాన్ని ప్రతిష్ఠించారు స్వామివారు. ఒకవైపు ధర్మ బోధనతోనూ మరోవైపు వారి పాద స్పర్శతోనూ శక్తిమంతం చేశారు.
విద్యారణ్యులు, సమర్థ రామదాసు మొదలైన వారు ఈ దేశ సమగ్రతకు పాటుపడ్డారు. ఒక యోధులు, సైనిక వ్యవస్థ కంటే మహాత్ముల యొక్క తపస్సు ఈ దేశాన్ని కాపాడుతున్నది. దైవభక్తే దేశభక్తి, దేశభక్తే దైవభక్తి. స్వాతంత్ర్యానంతరం సనాతన ధర్మాన్ని కాపాడాలని అహర్నిశలు తపన పడిన వారు పరమాచార్య స్వామివారు ఒక్కరే. అన్ని పీఠములకు, అన్ని మతములకు స్వతంత్ర ప్రతిపత్తి కలిగేలా పాటుపడిన వారు మహాస్వామివారు. అన్ని మతాలు స్వాతంత్ర్యం పొంది ఉంటాయి అన్న క్లాజుని అన్ని మతాలు, అన్ని శాఖలు స్వాతంత్ర్యం పొంది ఉంటాయి అని సవరణ చేయించారు స్వామివారు. హిందూ మతంలోని అన్ని శాఖలు బావుండాలి అని ఆకాంక్షించారు. ఏదో ఒక అద్వైతాన్నో స్మార్తులనో మాత్రమే రక్షించకుండా అన్ని శాఖలతో కూడిన సనాతన ధర్మాన్ని శంకరుల తరువాత అంతలా రక్షించిన వారు మహాస్వామి వారు మాత్రమే. అన్ని శాఖల వారు, మతాల వారు మహాస్వామి వారికి భక్తులే. కానీ వారిని ఎప్పుడూ వారి స్వధర్మాన్ని వదలమని చెప్పలేదు స్వామివారు. వదులుతాము అన్నవారిని అంగీకరించలేదు. అద్వైతం ఒక తత్వం. వారి వారి సంప్రదాయాలను అనుసరింపజేసి వారిలో అద్వైత భావనను ప్రతిష్ఠించారు మహాస్వామి వారు. అందుకే మహాస్వామి వారిని నడిచే దేవులు అన్నారు. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనామృతం నుండి. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర, కంచి పరమాచార్య మహిమలు. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.